Hi, welcome to my channel. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మీకు నేను చెప్పబోయే టాపిక్ ఏంటి అంటే threptin biscuits. చాలామంది అడుగుతున్నారు, అక్క మీరు బిస్కెట్స్ ఏం పెడుతున్నారు పిల్లలకి, మాకు కూడా చెప్పండి అనేసి. నేనైతే 6 మంత్స్ నుంచి కూడా threptin biscuits పెడుతూ ఉన్నాను. చూడండి క్లియర్గా, TREPTIN threptin చూస్తున్నారు కదా. ఇదే ఈ బిస్కెట్స్ ఒక 4 రోల్స్ 5 రోల్స్ ఉంటాయి, అంటే 5 రోల్స్ ఉంటాయి. ఈ విధంగా ఉంటాయి. ఇవి చాలా గట్టిగా ఉంటాయి. 6 నెలల పిల్లలకైతే మీరు ఏమైనా లిక్విడ్ ఐటమ్ ఇస్తుంటారు కదా, అంటే ఇప్పుడు రాగి మాల్ట్, కొంతమంది నెస్టము, సెర్లాక్ అవి పెడుతూ ఉంటారు కదా. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ బిస్కెట్ని పొడి చేసేసి దాంట్లో కలిపి పెట్టండి, పిల్లలు తింటారు. అయితే ఒకటి ఏంటంటే మీ పిల్లలు తినగలిగితేనే పెట్టండి, ఎందుకంటే ఇది చాలా మంచి ఫుడ్. వాళ్ళు తినలేకపోతే మాత్రం బలవంతంగా పెట్టద్దు, ఎందుకంటే చాలామంది పిల్లలు ఇది ఇష్టపడరు. మా పిల్లలు అయితే మాత్రం తింటారు, ముగ్గురు తింటారు. లాస్ట్ తింటుంది, చింటూ తింటాడు, బిట్టు వాడు కూడా తింటాడు. అయితే మీరు 6 మంత్స్ నుంచి తినిపించాలనుకుంటున్నారా? తినిపించాలి అని అనుకుంటే ఒక్కసారి డాక్టర్ని కన్సల్ట్ అయ్యి తెలుసుకొని తినిపించండి. నేనైతే 6 మంత్స్ నుంచే పెట్టాను, వాళ్ళకైతే ఏ ప్రాబ్లం లేదు. చాలామందికి డౌట్ ఉంటుంది కదా, 6 మంత్స్ నుంచి పెట్టచ్చో పెట్టకూడదు అని చెప్పేసి. సో మీరైతే 6 మంత్స్ నుంచి పెట్టాలనుకుంటే ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. But after 9 months, 10 months, 11 months అలాంటి పిల్లలకి మాత్రం డైలీ ఒక్క బిస్కెట్ ఇచ్చినా చాలు. ఒక్క బిస్కెట్ తినా వాళ్ళకి చాలా మంచి బలం ఉంటుంది. ఎందుకంటే ఇవి చాలా ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కలిపి ఉంటుందన్నమాట దీంట్లో. సో దీనివల్ల మనకైతే పిల్లలకి చాలా మేలు జరుగుతుంది, కానీ ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ రావు. ఇవి మన చిన్న పిల్లలు తినచ్చు, కొంచెం 10 years, 11 years, 12 years అలాంటి బేబీస్ అలాంటి పిల్లలు తినచ్చు, అంత వయసు ఉన్న పిల్లలు. అలాగే ప్రెగ్నెంట్తో ఉన్న లేడీస్ కడుపులో ఉన్న బిడ్డ వెయిట్ పెరగడానికి, అలాగే బొద్దుగా ఉండడం కోసం ప్రెగ్నెంట్ లేడీస్ కూడా ఇస్తారు. ప్రెగ్నెంట్ లేడీస్ కూడా వీక్ కాకుండా ఉండడం కోసం కూడా ఈ బిస్కెట్స్ ఇస్తూ ఉంటారు. అలాగే ఇంకా ముసలి వాళ్ళు కూడా తినడం చాలా మంచిది. దీని కాస్ట్ వచ్చేసి 433 రూపీస్. 433 రూపీస్ మెడికల్ షాప్స్లో దొరుకుతుంది. అలాగే డీమార్ట్, రిలయన్స్, స్పెన్సర్స్ ఇలాంటి మాల్స్లో కూడా దొరుకుతుంది. సో మీకు కన్నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొకసారి చూడండి, TREPTIN threptin. చూస్తున్నారు కదా, threptin biscuits. క్లియర్గా చూడండి బిస్కెట్స్.
ఓకేనా? నేను కొత్త తెప్పించాను, మళ్ళీ ఇంకో ఆల్రెడీ అయిపోయాయి, ఇది స్టార్ట్ చేయాలన్నమాట. సో మీకు కానీ నా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అయితే మీరు 6 మంత్స్ బేబీస్ నుంచి మాత్రం తినిపించాలనుకుంటే మాత్రం ఒకసారి డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. Because ఎందుకంటే కొంతమంది పిల్లలు తినగలరు, కొంతమంది తినలేరు. ఏముందిలే తినిపిస్తాంలే అనుకుంటే మీరు లిక్విడ్ ఐటమ్స్లో కలిపి తినిపించవచ్చు. ఓకేనా? Thank you.
అమ్ముల తల్లి చాలా ఇష్టంగా తింటుంది. అలాగే చింటూ బిట్టు కూడా బాగా తింటారనమాట. సో మీరు మీ పిల్లలకి అలవాటు చేయండి.